అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుత ap రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ కట్టా కార్తీక్ గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ap రాజకీయాల్లో అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎలాంటి వ్యూహాలతో సీఎం జగన్ ముందుకెళ్ళాడో సేమ్ అలాంటి వ్యూహాలతోనే ఇప్పుడు వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఈ ఎలక్షన్ కోసం అంటే అప్పట్లో కోడికత్తి వ్యవహారం జరిగింది, అంటే ముందు జరిగిన దగ్గర దగ్గర ఆ టైంలో జరిగింది. తర్వాత హత్య రాజకీయాలు జరి చిన్న చిన్న జరిగినాయి. అలాగే ఈ సమయంలో కూడా జరిగే అవకాశం ఉందా? అంటే ఇప్పుడు ఏమైందంటే షర్మిల గారు మొన్న ఒక వ్యాఖ్యం చేయడం జరిగింది, అంటే నా మీద హత్యాయత్నం జరుగుతుంది అని చేశారు. ఇంకొక విషయం ఏంటంటే ఇదే టైంలో విజయమ్మ గారు ఎవరైతే ఉన్నారో ఆమె అమెరికా వెళ్ళిపోయారు. అంటే ఎలక్షన్ టైంలో కొడుకు కానీ కూతురికి కానీ సపోర్ట్ చేయాల్సిన సమయంలో అమెరికాలో ఉన్నారు. అంటే ఈ విషయాలన్నీ మనం ఎలా చూసుకోవచ్చు సార్? అంటే నిజంగా అలా జరిగే అవకాశం ఉందా?
అంటే మీరు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో ఏ రకమైన పాలిటిక్స్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్లే చేశారో రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే రకమైనటువంటి పాలిటిక్స్ ప్లే చేస్తున్నారా? ఆ రోజు భావోద్వేగానికి సెంటిమెంట్ క్రియేషన్ కోసం రకరకాల ప్రయత్నాలు జగన్ గారు చేశారనే ఆరోపణలు ఉన్నాయి. ఏంటి, కోడికత్తి సీన్ కానీ లేదా గొడ్డలి పోటు కానీ ఇలాంటి రకాల ప్రయత్నాలు చేశారు. సానుభూతి క్రియేషన్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు అంటుంటే, సహజంగా ap రాజకీయాలను చాలా దగ్గర నుంచి చూసినప్పుడు ఏంటంటే వైసీపీ జెండా గెలవటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎజెండాలు మార్చారని, తన ఎజెండాల కోసం కొంతమందిని బలిపశువులు చేశారనేటువంటి ఆరోపణలు బలంగా ఉన్నాయి. దానికి కారణాలు కూడా ఇప్పుడు షర్మిల మాటలో చెప్పాలి అంటే, ఒకప్పుడు సిబిఐతో వివేక హత్య కేసును విచారించాలని జగన్మోహన్ రెడ్డి గారు వాదించారు. కానీ అధికారం రాగానే తనే తన పిటిషన్ వెనక్కి తీసేసుకున్నారు. ఎందుకు అంటే వివేక కేసులో నిందితులు తన దగ్గర వాళ్ళు కాబట్టి వాళ్ళని తనే రక్షించాలి కాబట్టి, తన పార్టీకి ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి మీద ఇవాళ సిబిఐ కేసు నమోదు చేసింది కాబట్టి ఎవరిని రక్షించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు అంటున్నది షర్మిల సునీత ప్రశంసించిన విషయం మనం తెలుస్తున్నాం.
అవును.
సరే, అవన్నీ పక్కన పెడతాం. ఇప్పుడు ఏదైతే కత్తిపోటు ఏదైతే కోడి కత్తి సీన్ కోసం వద్దాం. కోడి కత్తి సీన్లో అతనికి ఆ శ్రీనివాస్కి బెయిల్ రాకుండా చేయడం కోసం ఎన్ని ప్రయత్నాలు జగన్మోహన్ రెడ్డి గారు చేశారో చూసాం. కేవలం హత్యా ప్రయత్నం చేశాడు అనేటువంటిది అతని మీద ఉన్న కేసు, హత్య చేశాడు అనేది కాదు, హత్యా ప్రయత్నం చేశాడు అనేదే కేసు. అదే ఒకసారి మాట్లాడుకుంటే అనంతబాబు వైసీపీ ఎమ్మెల్సీ ఒక కారు డ్రైవర్ని దళిత యువకుడిని హత్య చేశాడనేటువంటి కేసులో బెయిల్ వచ్చింది. అతనేమో హత్య చేశాడు ఆ కేసు అది, అతనికి బెయిల్ వచ్చింది. ఇతను కేవలం హత్యాయత్నం చేశాడు, హత్యా ప్రయత్నం చేశాడు అంతే, అతనికి మాత్రం బెయిల్ రాలేదు. కేవలం చేతికి గీసుకపోయింది అంతే, దానికి బెయిల్ రాలేదు. కొన్ని సంవత్సరాలుగా మొన్నటిదాకా జైల్లో నిర్బంధించబడ్డాడు. మొన్న కావాల బెయిల్ వచ్చింది. పౌర సంఘాలు ఎంటర్ అయిన తర్వాత ఒక లాయరు సామాజిక ఉద్యమకారుడు ఆ కేసును వాదించిన తర్వాత అతనికి బెయిల్ వచ్చింది.
అవును.
కానీ ఈ ఇది అనంతబాబు కేసులో వెంటనే బెయిల్ వచ్చింది. ఎమ్మెల్సీ అనంతబాబుని పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయలేదు. ఇలాంటి పాలిటిక్స్కి మళ్ళా రంగం సిద్ధమవుతుందా? సెంటిమెంటల్ పాలిటిక్స్, భావోద్వేగాలతో కూడుకున్న రాజకీయం, సానుభూతి రాజకీయం మళ్ళా చేసే ప్రయత్నం చేస్తున్నారా? ఇదే భయంతో విజయం అమెరికా వెళ్ళిపోయిందా? ఇప్పుడు ఇప్పటికీ ఆరోపిస్తూ ఉన్నారు షర్మిల సునీత, మాకు ప్రాణహాని ఉంది, మమ్మల్ని ఏదైనా చేసే ప్రయత్నం చేయొచ్చు ఎలక్షన్లో సానుభూతి కోసం అనేది. ఆ రోజు కోడికత్తి సీన్ జరిగింది, ఈ రోజు ఏమో రాయి దాడి జరిగింది, ఇప్పుడు అప్పుడు వివేక గొడ్డలిపోటు జరిగింది, ఇప్పుడేం జరిగిద్ది? ఇక్కడే పెద్ద క్వశ్చన్ మార్కు నడుస్తుంది. ఎందుకంటే వైసీపీ పాలిటిక్స్ అలా ఉన్నాయి అనేది మనకి కనపడుతుంది కాబట్టి ఇలాంటి ఒక అనుమానం అనుమానం కలుగుతూ ఉంది. అందులోనూ షర్మిల, సునీత ఒకప్పుడు జగన్ గారిని ఎవరైతే దగ్గరగా చూశారో, జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే దగ్గరగా ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి గెలవాలి, జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని ఎవరైతే తప్పించి ప్రయత్నించారో అలాంటి వాళ్ళే ఆరోపణ చేస్తున్నప్పుడు, ఇది ఆరోపణ చంద్రబాబు చేస్తేనో పవన్ కళ్యాణ్ చేస్తేనో ఇంకెవరైనా చేస్తేనో అంత పట్టుకోలేం. కానీ షర్మిల, సునీత ఆరోపణ చేసిన తర్వాత నమ్మాలి కదా మరి.
అవును.
వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి తెలిసినంతగా మనకు మనకు కూడా తెలియదు కదా. జగన్మోహన్ రెడ్డి ఎవరు తెలుసు? బాగా తెలిసేది విజయమ్మకి, షర్మిలకి, తర్వాత సునీతకి. ఫస్ట్ అయితే విజయమ్మకి షర్మిలకి జగన్మోహన్ రెడ్డి అంటే బాగా తెలుసు కదా. వాళ్ళే చెప్తున్నారు మాకు ప్రాణహాని ఉంది జగన్మోహన్ రెడ్డి చుట్టూ అని. కాకపోతే విజయమ్మ గారు చెప్పలేదు, తను అమెరికా వెళ్ళిపోయారు. సహజంగా రెండు వేల పద్నాలుగుకి ముందు పులివెందుల ఎమ్మెల్యేగా బై ఎలక్షన్స్లో పోటీ చేసి గెలిచినటువంటి పార్టీ వ్యక్తి, వాళ్ళ పార్టీ గౌరవాధ్యక్షురాలుగా మొన్నదాకున్న వ్యక్తి, రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో వైజాగ్ ఎంపీగా పోటీ చేసిన వ్యక్తి, అలాంటి వ్యక్తి ఎలా అసలు ఎన్నికల ప్రచారంలో కూడా లేకుండా కొడుకు వైపు కూతురు వైపు లేకుండా అమెరికా వెళ్ళిపోయిందంటే ఏం కారణం అనుకుంటాం మనం సహజంగా?
అంటే ఇక్కడే చాలా క్వశ్చన్ మార్క్ వస్తుంది.
జగన్మోహన్ రెడ్డి నుంచి భయం అనుకోవాలి కదా, అనుకునే పరిస్థితి ఉంది కదా.
అవునవును.
ఇప్పుడు మొన్నటికి మొన్న గీతాంజలి గుంటూరు జిల్లాలో తను సూసైడు లేకపోతే హత్య చేశారో ఇంతవరకు తేలలేదు కదా. అంటే ఒక చావు రాజకీయం, శవ రాజకీయం, శవం చుట్టూ శవం మీద పేలాలు ఏరుకునే వాళ్ళు ఉంటారు చూసావా, ఇక్కడ శవం మీద ఓట్లు ఏరుకుంటున్నారు, అంతే తేడా. శవాల మీద ఓట్లు ఏరుకునే రాజకీయం ఒకటి ఏపీలో నడుస్తుంది అనేటువంటిది మన కళ్ళ కనపడుతుంది. కాబట్టి దీని నుంచి ఏపీ రాజకీయాలను బయటకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. అయితే ఒకటి ఇక్కడ మనం కీలకంగా గమనించాలి, అందరినీ ఎల్లకాలం ఎవరూ మోసం చేయలేరు. కొందరిని ఎల్లకాలం మోసం చేయొచ్చు, అందరినీ కొంతకాలం మోసం చేయొచ్చు, కానీ అందరినీ ఎల్లకాలం మోసం చేయలేరు. అది జగన్మోహన్ రెడ్డి గారు గమనించాలి అనేటువంటిది ప్రతిపక్షాలు కానీ ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత చర్యలు కానీ చెప్తున్న మాట.
అంటే ఇప్పుడు షర్మిల గారు ఏపీలో ఇప్పుడు ఉండుంటే కంపల్సరీగా కూతురికి కానీ కొడుకు కానీ ప్రచారం చేయాల్సిందే. ఇప్పుడు సడన్గా అమెరికా వెళ్ళిపోవాల్సిన అవసరం ఏముందంటారు సార్?
ఎస్, ఇక్కడే వాస్తవానికి ఏంటంటే మనకు వినపడుతున్న సమాచారం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు పోస్ట్ చేశారు విజయమ్మని. ఏంటంటే షర్మిల, సునీత చెమటలు పుట్టిస్తున్నారు, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వచ్చి జగన్ విమర్శించడం వేరు, షర్మిల సునీత సొంత చర్యలుగా ఉన్నటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం వేరు. రెండోది వైఎస్ వివేక హత్య కేసుని రాజకీయాల్లో ప్రస్తావిస్తున్నారు, జనం దగ్గర తీసుకెళ్తున్నారు, మాకు న్యాయం కావాలని అడుగుతున్నారు. కొంగు చాస్తుంది షర్మిల నాకు న్యాయం కావాలని, తను ఒంటరిగా పోరాటం చేస్తుంది సునీత, నా తండ్రిని చంపిన హంతకులను శిక్షించాలని చెప్పేసి.
అవును.
ఒకటి న్యాయం కోసం కోర్టుల చుట్టూ తిరుగుతుంది, ప్రజా కోర్టులో ప్రజల ఆమోదం కోసం తిరుగుతుంది సునీత. సో ఇద్దరు ఆడబిడ్డలు, అందులోనూ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక ఇద్దరు ఆడబిడ్డలు కడప జిల్లాలో వీళ్ళు ఇంటి ఇంటికి తిరిగి మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి, మా తండ్రిని చంపిన మా బాబాయిని చంపిన హంతకులను శిక్షించాలి, వాళ్ళని రాజకీయాల నుంచి వెలివేయాలని అడుగుతుంటే దానికి సమాధానం లేక రాక విజయమ్మను ఫోర్స్ చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు నాకు బ్యాట్ చేస్తున్నారు, నువ్వే పోయి మళ్ళీ నా కోసం ప్రచారం చేయని అడిగాడంట.
ఓకే.
సో విజయమ్మ ఎలా ప్రచారం చేస్తుంది?
అంటే విజయం అడిగారు, విజయం అడిగారు.
ఒకటి, తాడేపల్లి ప్యాలెస్లో విజయమ్మ గారిని ఉంచుకోలేడు, పార్టీ గౌరవక్షురాలుగా విజయమ్మను ఉంచుకోలేడు, ఆమెని ఏ పోస్టు ఇవ్వలేడు. ఆమె బయట ఆమె కూతురే, ఇప్పుడు ఈయన ఎలా కొడుకు షర్మిల ఎలా కూతురే కదా, షర్మిల కడప ఎంపీ గారు ఇచ్చిన వివాదమే కదా, కూతురికి ఆస్తి ఇవ్వడు, రాజకీయాల్లో పదవి ఇవ్వడు.
అవును.
ఇలాంటి కొడుకు కోసం ఏ తల్లి ప్రచారం చేసి చెప్పండి? సరే, కొడుకుని చాలా దగ్గర నుంచి చూసిన తర్వాత తను అమెరికా వెళ్ళిపోయిందండి. తను అమెరికా వెళ్ళిపోవడమే కాదు, రాయి దాడి జరిగితే కనీసం పరామర్శకు కూడా విజయమ్మ రాలేదు, బయట ఒక సానుభూతి స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు.
అవునవును, ఇదే పెద్ద వ్యవహారం.
సరే, అంటేనే రాయి దాడిని మనం నమ్మటం మనం నమ్మకపోవడం వదిలేయండి, మనం ఏదైనా రాజకీయాన్ని నుంచి నమ్మకపోవచ్చు నమ్మకపోవచ్చు, మనకు వంద అనుమానాలు ఉండొచ్చు. కానీ విజయమ్మ సొంత తల్లి అయితే నమ్మాలిగా, కానీ నమ్మట్లేదు. ఇప్పుడు అదే కేసు అరెస్ట్ అయినటువంటి సతీష్ వేముల ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ ఏమన్నారు, మా కొడుకు అక్రమంగా అరెస్ట్ చేశారు, అన్యాయంగా అరెస్ట్ చేశారు అంటున్నారు. తల్లిదండ్రులు సహజంగా ఏంటంటే తప్పు చేసిన కొడుకును కూడా వెనకేసుకొస్తారు. కానీ విజయమ్మ జగన్ ఎందుకు వెనకేసుకురావట్లేదు? అన్ని తప్పులు చేశాడా, వెనకేసుకు రానంత తప్పు జగన్ చేశాడని ఒక అనుమానం ఇక్కడ కలుగుతుంది.
ఓకే.
సరే, తన కొడుకు వల్ల సొంత కూతురికి అవమానం జరుగుతుంది, ఆ ఇబ్బంది కలుగుతుంది అనుకున్నప్పుడు తల్లి మరి కొడుకు పక్షాన్ని ఉండలేదు కదా, అందుకనే అమెరికా పోయిందా అనేటువంటి ఒక అనుమానం కలుగుతుంది.
ఓకే. అండ్ ఇంకోటి సార్, అది కడపలో ఏదైతే ఉందో, అంటే ఇటుపక్క సునీత, షర్మిల ఒక పక్కన పోటీ అంటే క్యాంపెయినింగ్ చేస్తూ ఉంటే గెలుపు కోసం, వాళ్ళకి ఆపోజిట్గా భారతిని దించారు. అంటే భారతి అక్కడ ఉన్న మొత్తం క్యాంపెయినింగ్ వ్యవహారం అంతా భారతి చేతుల్లో పెట్టేశారు. అంటే వీళ్ళిద్దరి మధ్యన మళ్ళీ గొడవ పెరిగే అవకాశం ఎక్కువ ఉందంటారా?
ఇక్కడ భారతీయ కేంద్రంగానే గొడవ స్టార్ట్ అయింది అనేటువంటిది. వాస్తవంగా ఏంటంటే పులివెందుల పాలిటిక్స్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో ఉండాలి, అండ్ రాజశేఖర రెడ్డి గారు లేరు కాబట్టి అయితే నేను పోటీ చేస్తాను, షర్మిల పోటీ చేస్తాను, వివేకానంద గారు ప్రపోజల్ పెట్టారని. కానీ భారతీ తరపు బంధువు అనేటువంటి అవినాష్ రెడ్డికి ఈ సీట్ ఇవ్వడానికి ఒప్పుకొని జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ సీటు కాలు వచ్చిన గొడవలో నుంచే షర్మిలాకి వివేకాకి సీట్ ఇవ్వటం ఇష్టం లేకనే ఆ ప్రపోజల్ తీసుకొచ్చి ప్ర ఆమోదం కోసం పోట్లాడుతున్నటువంటి వివేకాన్ని హత్య చేశారనేటువంటిది అసలు అభియోగం.
ఓకే.
సో ఇక్కడ భారతీయ కేంద్రంగానే వివాదం ఉంది, వివాదానికి కేంద్రమే భారతీ గారు కదా.
మళ్ళీ కేంద్రంగా భారతీనే వచ్చింది.
ఎస్, ఇప్పుడు షర్మిలాని సునీతాని ఓడించేసి తన అనుకున్నటువంటి బంధువుని గెలిపించుకోవాల్సిన బాధ్యత భారతి గారు తీసుకున్నట్టున్నారు. అందుకని ఇప్పుడు వాస్తవంగా నడుస్తున్న రాజకీయ పోరాటం కూడా షర్మిల సునీత వర్సెస్ జగన్మోహన్ రెడ్డి, షర్మిల సునీత వర్సెస్ అవినాష్ రెడ్డి మాత్రమే కాదు, షర్మిల సునీత వర్సెస్ భారతీరెడ్డి.
ఓకే.
వివాదాలు కేంద్ర బిందువుగా ఉన్నటువంటి వ్యక్తి కేంద్ర బిందువు భారతీరెడ్డి గారే అనేటువంటిది వాళ్ళు ఆరోపిస్తుంది కదా. షర్మిల గారు డైరెక్ట్గా వదినా నువ్వు దానికి సమాధానం చెప్పు అని చెప్పి మాట్లాడారు కదా, క్వశ్చన్ చేశారు కదా.
చూద్దాం సార్ ఏం జరగబోతుందో. Thank you sir, thank you so much.